నమస్కారం అండి నేను హకీం అబ్దుల్ జబార్ అల్షిఫా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ మీ దీవెనలో ఇప్పటికి ఉండాలా మా ఎంబడ మా దీవెనలు మీ మీ గుంటాయి ఇప్పటికీ ఉంటాయి మీరు అందరూ సంతోషంగా నూరేళ్ళు బతకాలండి ఎన్నో ఉన్నాయి మనం ఇక్కడ జంక్ ఫుడ్ వల్ల ఎన్నో రోగాలు తెచ్చుకుంటున్నాం జంక్ ఫుడ్స్ మన పిజ్జా బర్గర్ ఎన్నో ఉన్నాయి బిర్యానీ బయట కూల్ డ్రింక్ ఇవన్నీ తాగి ఎన్నో రోగాలకి మనం బానిసలు సరిపోయిపోతాం పెద్దోళ్ళు కానీ చిన్న పిల్లల యాసిడ్ మాత్ర ఎక్కువైపోయింది యూరికాసిడ్ బాడీలా మొక్కల నొప్పులు కీళ్ళ నొప్పులు నరాల నొప్పులు ముసుల నుంచి పెద్ద ఏజ్ నుంచి చిన్న ఏజ్ దాకా ఈ మొఖాల నొప్పులు ఇవన్నీ ఏళ్ళ నొప్పులు ఆ పిల్ల చిన్న పిల్లలన రేడియేషన్ ఎక్కువ టీవీ మీద కంప్యూటర్స్ మీద కూర్చొని జాబ్ వచ్చేసినాక కంప్యూటర్ సిస్టమ్ మీద ఎంతో మంది ఉంటారు ఆ సిస్టమ్ వాడి మనకు అది ఏమైతుంది రేడియేషన్ ఎక్కువ అయిపోతుంది వాడిగా రేడియేషన్ ఎక్కువ అయిపోయినప్పుడు అది ఆటోమేటిక్ రివర్స్ గా ఉంటాయి మీ కాల్షియం మీ కండరాల్లో బలం తీయేస్తుంది అలా ఏం చేయాలా ఏం మారాలా తీసుకోవాలా ఏం ఫ్రూట్స్ తీసుకోవాలా అని ప్లానింగ్ చేయరు అదానివల్ల నాకు యూరిక్ ఆసిడ్ ఎక్కువైపోయి షుగర్ బీపీ ఎన్నో రోగాలు వచ్చేస్తున్నాయి వచ్చేస్తే వచ్చే ఉన్నాయి అందరికీ అయిపోతున్నాయి బీమాలు ఇదానికి వచ్చి మనం ఆలోచించేది అవసరం ఉన్నది జంక్ ఫుడ్ నుంచి చాలా దూరం ఉంటుంది బాగుంటుంది అండి అర్థోషిఫా ఈ మెడిసిన్ అర్థోషిఫా ఇది మీ మోకాల నొప్పిలు మీ పెద్ద మా పెద్దలు ఉన్నారు మీ అలా అలాగ ముఖాల నొప్పులు కీల ఆ అందరికి లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఈ నొప్పిలు చాలా ఉన్నాయి నరాల నొప్పిలు ఉన్నాయి నంబర్స్ నొప్పిలు ఉన్నాయి ఎల్ ఫోర్ ఎస్ వన్ ఎల్ వన్ ఎల్ త్రీ ఎల్ ఫైవ్ ఈ నొప్పిలు ఉన్నాయి సర్వే కల్లా వచ్చేసి సర్వేకా ఏడు జాయింట్లు ఉంటాయి ఆ సర్వే కల్లా అవి మెడల నొప్పిలు ఎక్కువ అయిపోతాయి భుజాల నొప్పులు షోల్డర్ నెక్ పెయిన్ బ్యాక్ పెయిన్ హీల్ పెయిన్ మరి హీల్లా ఎక్కువ లేడీస్ కిచెన్ రూమ్లా కిచెన్లా ఎక్కువ నిలబడి ఇప్పుడు వంట చేస్తారు అలా హీల్ నొప్పిలు వచ్చేసి బ్రెయిన్లా వాళ్ళకు హీల్ నుంచి బ్రెయిన్ తగ్గుతుంది ఏ అయినా కానీ బ్రెయిన్ మాకు సిగ్నల్ ఇస్తుందండి ఆ నుంచి మీకు తలనొప్పి వచ్చేస్తుంది సగం తలనొప్పి మొత్తం తల నొప్పి మైగ్రెన్ లాప ఇవన్నీ నొప్పిలు పుట్టిస్తాయి మాడిలా ఆ నొప్పిలు తగ్గనికే ఇది అత్తోషిఫా చాలా మంచిది మెడిసిన్ ఇది సిరప్ ఇది ఇది ఒకటి ఆయిల్ పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఇది ఎట్లా చేస్తా అంటే జాదు పని చేస్తుంది అండి ఇది మన ఎక్కడ నొప్పి ఉంటే తలనొప్పి ఉన్న సర్ది ఉన్నది తగ్గిపోతుంది మూడు ఏ నొప్పి అప్లై చేసి ముంచేస్తే కొద్దిసేపట్ల నొప్పి తగ్గిపోతుంది నరాల సాఫ్ చేస్తుంది నరలని ఓపెన్ చేస్తుంది బ్లడ్ సర్క్యులేషన్ అక్కడ ఫ్లో లేకుంటే బ్లడ్ సర్క్యులేషన్ ఫ్లో చేస్తుంది ఇది ఒకటి ఈ పౌడర్ మొక్కల చిప్పలు అరిగిపోయినాయి ఏదైనా మీకు డ్యామేజ్ అయింది యాక్సిడెంట్ అయింది ఫ్యాక్చర్ అయింది ఆ టైంలో మీరు ఇది వాడుతుంటే ఏముంది అలా ఇంత గొప్ప మెడిసిన్ పౌడర్ ఇలా ఎన్నో మెడిసిన్స్ పౌడర్ చేసి అది తయారు చేసినాం ఇది వాడుతుంటే మీకు కొన్ని రోజుల ఆ చిప్పలు అరిగిపోయినాయి మొక్కల చిప్పలు అరిగిపోయినాయి కాల్షియం లేదు అందులో వాటర్ చ ఎక్కువ లేదు మోతాది వాటర్ పట్టే అది ఒక కాల్షియం జుగురు లాగా ఉంటుంది ఆ జుగురు వాళ్ళు లెక్క పెడితే రెండు వందల ఆరు జాయింట్లు ఉన్నాయి బాడీలో రెండు వందల ఆరు జాయింట్ల అలా కాల్షియం అవసరం అండి కాల్షియం లేకుంటే మీకు ఎన్నో నొప్పిలు ఎన్నో భరించాలా ఆ భరించుకుంటే మీరు ఏమీ ఒక్కొక్కసారి ఏమవుతుంది మెల్ల మెల్ల నిదానం నిదానంగా అది బానిస్ అయిపోతుంది చాలా నడవనికి రాదు లేవనికి రాదు అది అది వచ్చేస్తే ఇది వాడండి ఈ పౌడర్ డైలీ నైట్ పనుకున్నప్పుడు ఒక టీ స్పూన్ ఆవు పాలాలు లేకుంటే మేక తీసుకుంటే బొక్కలు ఇప్పని మేకపాల వేసుకోవాలా మీరు రెగ్యులర్ ఆవు పాలాలు తీసుకుంటే చాలా బెటర్ ఇది రాపిటో ద్వారా రాపిటో ద్వారా మీరు ఆర్డర్ ఇవ్వచ్చు మీరు నా ఫోన్ నెంబర్ తీసుకోవాలి నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫోర్ సిక్స్ వన్ టూ త్రీ టూ మీరు డిస్టిక్లో ఉన్నారు డిస్టిక్ లెవెల్లో ఉంటే బయట దూరం ఉంటే మీరు కార్గో డిటీసీ మీకు కొరియర్ పంపిస్తాం ఓకేనా సార్ నమస్తే ధన్యవాదాలు మా వీడియో వాచ్ చేసినందుకు చూసినందుకు మీరు అందరిని ఈ షేర్ చేయండి లైక్ చేయండి మీ కుటుంబంలో ఎవరికైనా బాధ ఉంటుంది మీ ఫ్యామిలీ మెంబర్లో ఊరికైనా ఉంటుంది మీరు మీ దో ఫ్రెండ్స్ సర్కిల్లా ఎవరికైనా పెయిన్ పెయిన్ గురించి చాలామంది బాధపడతారు అలా ఇస్తే ఈ వీడియో అలా పంపిస్తే మీరు దేవుని దేవాల మా దీవెనలు ఉంటాయి అలా దీవెనలు వస్తాయండి నమస్తే అలాకం వరహ్మల్లి వ